Hi everyone, welcome back to my channel. నేను మీ సువర్ణ. వినాయక చవితిని అందరూ కూడా చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. మేము కూడా మా ఇంట్లో చాలా బాగా జరుపుకున్నాము. ఇప్పుడు స్వామిని పందిరి దగ్గరికి ఇచ్చేద్దామని చెప్పేసి ఈవినింగ్ దీపం అది పెట్టేసుకుని, ఇదిగోండి వీళ్ళకి టిఫిన్ అది ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంట్లో వాళ్ళకి చేసేసి పందిరి దగ్గరికి వెళ్తే ఎంత టైం అవుతుందో తెలియదు కదా, అందుకనేసి చేసి వెళ్తున్నాను అనమాట. కానీ అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయిందండి. ఎందుకంటే ఈవినింగ్ 5:30 కల్లా నేను దీపం పెట్టేసుకున్నాను. మీరు షార్ట్లో చూసినట్టయితే కనుక దీపపు కుందులు ఎంత ఉన్నాయనేది మీకు తెలుస్తుంది. అందులో నేను ఎంత నూనె పోసాను అనేది కూడా మీకు చూస్తారు. కానీ విచిత్రం ఏంటంటే 8 కూడా అయిపోయినా కూడా అవి ఘనం అవ్వలేదండి. ఆఖరికి పక్కన ఫ్యాన్లు కూడా వేసుకొని తిరుగుతున్నారు, అయినా సరే అవి ఘనం అవ్వలేదు. దీపాలు ఘనం అవ్వకుండా మనం స్వామిని తీసుకెళ్ళిపోకూడదు కదా, అలా అందుకని చెప్పేసి ఇంకా దండం పెట్టేసుకున్నాను. శనివారం ఎప్పుడో తీసుకెళ్ళి నిమజ్జనం చేద్దామని మేము అనుకున్నాం. మాకు ఇక్కడ బీచ్ దగ్గర కదా, అక్కడికి వెళ్ళి నిమజ్జనం చేద్దామని. ఇండియన్ ఫెస్టివల్స్లో శ్రావణ మాసం, భాద్రపద మాసం రెండు కూడా మనుషులందరినీ కూడా కలిసికట్టుగా ఉంచుతాయండి. శ్రావణ మాసంలో ladies అందరూ చూసారా, వాయినాలు కానీ పేరెంటాలు కానీ ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు అందరూ కూడా ఇలా గ్యాదర్ అవుతూ ఉంటారనమాట. అలాగే భాద్రపద మాసంలో gents అందరూ కూడా చందాల కోసమని తిరుగుతూ ఉండి వినాయకుడిని నిలబెడతారు. నా blouse prank అండి. ప్రభా తాలూకా ఫేస్ ఫీలింగ్స్ అవి చూడండి. ఇక్కడ ప్రాంక్ అనేది చేస్తున్నాను. ముందే అక్కడ వీడియో తీసే పాపకి నేను చెప్పాను అనమాట, జాగ్రత్తగా అందరి తాలూకా ఎక్స్ప్రెషన్స్ ఏంటి, వాళ్ళ చేతులను కూడా కంపల్సరీగా నువ్వు క్యాప్చర్ చేయాలి అని చెప్పాను. ఒకసారి ఇలా సర్దుకుందనమాట. వీళ్ళకి ఎవరికీ తెలియదు, ఓన్లీ ఫొటోస్ అని అనుకుంటున్నారనమాట. సో యాజ్ యూజువల్గా నేను బ్యాగ్ లాగేటప్పటికి ప్రభా ఫేస్ చూడండి ఎలా ఉందో. ఆ తర్వాత ఏమో కానీ చాలా క్యాజువల్గా అన్నది, నాకు కూడా కామెడీ ఉంది, మీకు కావాలంటే ఆ బ్లౌజ్ తీసుకోండి, బ్యాంగిల్స్ కూడా తీసుకోండి అని అన్నదనమాట. అనేసి అన్న తర్వాత నాకు నవ్వు వచ్చింది. ఆ తర్వాత తనకి చెప్పాను కాబట్టి, అయితే ఇక్కడ అందరివి ఎవరివైతే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ దగ్గర బ్లౌజ్ పీసెస్ తీసుకోవచ్చు, అలాగైతే నువ్వు ఎలాగంటే కనుక నేను అన్నాను అనేస్తే అందరూ నవ్వుకున్నారు అనమాట. నవ్వుకున్న తర్వాత ఈ అమ్మాయి అయితే అదే ఆ ఇంజనీరింగ్ చదువుతుందండి తను కూడా. తనైతే మొత్తం అందరి చేతులు వాళ్ళ ఫేస్లు అవి కూడా క్యాప్చర్ బాగా చేసిందండి. చూడండి ప్రభా ఫేస్, అమ్మయ్యా నా జాకెట్ నా దగ్గరికి వచ్చింది అనుకున్నది అనమాట. నా బ్యాగ్ నా చేతిలోనే ఉందనుకుని మిగతా వాళ్ళ చేతుల్లో చూడండి ఏమీ లేదనమాట. తర్వాత నెమ్మదిగా తీసి పట్టుకుంటున్నారనమాట. వీళ్ళైతే ఇంకా ఏమీ లేదనమాట, చాలా కామ్గా కూర్చున్నారు అందరూ. అది సంగతి. ప్రాంక్ అలా బాగా జరిగింది. ఇక్కడ మొత్తం అంతా కూడా నీట్గా చాలా బాగా చేశారండి. చందాలు కలెక్ట్ చేయడమే కాదు, వాటిని చక్కగా ఆర్గనైజ్ చేయడం కూడా చాలా ముఖ్యమండి. మనం అనుకుంటూ ఉంటాం ఏదో నిలబెట్టేశారు చేశారంటారు, కానీ youngsters అందరూ కూడా చాలా కష్టపడతారండి. అక్కడ ఒక్కొక్క రాత్రి ఒక్కొక్కళ్ళు కొంతమంది చొప్పున నిద్రపోతూ ఉంటారు కూడా, స్వామిని ఒంటరిగా వదలకూడదని చెప్పేసి. నిన్న రాత్రి నేను నా ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, అప్పటికి పిల్లలందరూ అక్కడ ఉన్నారనమాట. 2 o'clock అందరూ కూర్చొని ఏవో మాట్లాడుకుంటున్నారు. స్వామిని అప్పుడు తెచ్చేసినట్టున్నారు. సో వాళ్ళు చాలా కష్టపడతారండి. నాకైతే నేను ఇదే ఫస్ట్ టైం వాళ్ళని కలవడం. అరుణ గారు ఏమన్నారంటే వాళ్ళని ఒకసారి చూపించండి మన గ్యాంగ్ అంతటిని అన్నారు. సో పిల్లల్ని కూడా చూపిస్తాను. అందరూ కూడా చదువు ఇంజనీరింగ్ అవి చదువుతున్నారు. ఇక్కడ సుపరిచితురాలు హాయ్ అన్నారా అంటారండి లక్ష్మి గారు. తను ఇప్పుడే వచ్చారు, మా ఇద్దరం ఇప్పుడు వచ్చామండి. మార్నింగ్ అయితే మేమిద్దరం రాలేదు, మెసేజ్ సమంగా అందక మేము సమంగా రాలేదు. అదిగోండి మొత్తం యంగ్ బాయ్స్ అసోసియేషన్ అండి మా కమ్యూనిటీ. ఓహో, దండం కూడా పెట్టేస్తున్నాడు కళ్ళద్దాల అబ్బాయి, ఎవరో తెలీదు నాకైతే, వీళ్ళెవరో తెలియదండి. నెక్స్ట్ ప్రణయ్ ఒక్కడు తెలుసు. ప్రణయ్ నా దగ్గర 9th tuition చదివేవాడు, తను ఒక్కడు తెలుసు. వీళ్ళందరూ కూడా నేను ఇప్పుడే చూడడం, ఎప్పుడు ఇక్కడ వెళ్తా ఎప్పుడు మాట్లాడలేరు కూడా. సో ఈ youngsters అందరూ కూడా ఏంటంటేనండి, వాళ్ళ ఒక్కొక్కరిది ఒక్కొక్క మెంటాలిటీ ఉంటుంది ఈ ఏజ్లో. అయినా సరే వినాయక మహోత్సవాలప్పుడు మాత్రం అందరూ చక్కగా సెలబ్రేట్ చేస్తారండి. ఒకళ్ళు సాఫ్ట్ ఉండొచ్చు, ఒకళ్ళు మాస్ క్యారెక్టర్ అయి ఉండొచ్చు, ఇలా ఎలా ఉన్నా కూడా అందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేస్తారు, చక్కగా దిగ్విజయంగా చేస్తారనమాట. ఆ విషయంలో మాత్రం వినాయకుడికి ఫుల్గా సపోర్ట్ ఇవ్వాలండి మనం. ఈ పిల్లలిద్దరు సౌండ్ బాక్స్లు మోత భరించలేకపోతున్నారు. ఇంక ఇంటికి వచ్చేసానండి. నచ్చితే like, share, subscribe my channel అండి. బాయ్.